ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను. క్రీస్తు ప్రేమ చూపిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి.
కథ చెప్తావమ్మా? పర్లేదు. ఒక చిన్న పిల్లవాడు ఒక గ్రామంలో ఉండేవాడమ్మ. కాబట్టి ఆ పరలోకం అంటే దేవుడు ఉండే స్థలం, నరకం అంటే మనం చేసిన పాపం వలన శిక్ష అనుభవించాలి. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో వేదన పడాలన్నమాట. ఆ నరకంలో ఎంతో యాతన పడాలి. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు వారి లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడమ్మా. యేసు ప్రభువా, నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు, నా పాపములు క్షమించు, నన్ను రక్షించు అని ఆయన యందు విశ్వాసం ఉంచి ఒప్పుకుంటే దేవుడు రక్షిస్తాడమ్మా. కాబట్టి దేవుని తెలుసుకోండి. ఇక్కడ ఉన్నారా ఎవరన్నా? సంతోషం సమాధానం ఇస్తుందమ్మా. మేము ఒకప్పుడు
ఈ అమ్మాయి హిందువులు, మేము క్రిస్టియన్, నాకు తెలుసులే. ఎల్లు. ఆ అమ్మాయి వినదు, ఎందుకు అంతసేపు శ్రమ?
ఓకే ఓకే, నేను కూడా ఒకప్పుడు హిందూసే, కానీ ఇప్పుడు దేవుని తెలుసుకున్నాం అనమాట. అట్లా అందుకు
నీకు మారిపోమనలేదు, అతను జరిగిన.
సరేలేండి.
అంటే మేము ఒకప్పుడు అమ్మ, ఇద్దరు అక్కళ్ళు, ఒక అన్న, నేను 5 మంది కలిసి మాకున్న ప్రాబ్లమ్స్ని బట్టి, అప్పుల సమస్యలను బట్టి సూసైడ్ చేసుకోవాలనుకుంటే, చనిపోవాలనుకుంటే, అటువంటి పరిస్థితుల్లో ఒక ఆయన ఇట్లా దేవుని గురించి చెప్తే దేవుని మార్గంలో నడిచినాం. దేవుని మార్గంలో నడిచిన తర్వాత మా యొక్క సమస్యల నుంచి విడిపించాడు దేవుడు. అదేవిధంగా నేను ప్రభువుని నమ్ముకోకుందుకు త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక విధంగా పాపంలో జీవించేవాడిని. అలాంటి వ్యక్తిగా ఉన్నటువంటి నన్ను నా యొక్క జీవితాన్ని కూడా ప్రభువు మార్చాడు అనమాట.
మార్చేశాడు.
ఈరోజు సంతోషంగా సమాధానంగా నేను నా భార్య దేవుని మార్గంలో ఉన్నాం అనమాట. కాబట్టి మేము తెలుసుకున్న మార్గాన్ని, మేము తెలుసుకున్న సత్యాన్ని మీకు ప్రకటిస్తున్నాం, తెలుసుకోమని చెప్తున్నాం అనమాట. అట్లా సరేనమ్మా, ఓకే చేస్తాను. ఎందుకంటే ఈ రోజున సంతోషం లేక, సమాధానం లేక ఎంతోమంది జీవితాలను మరి సంతోషం సమాధానం లేక ఎంతోమంది అల్లాడిపోతున్నారు అన్నమాట. కాబట్టి యేసుక్రీస్తు విశ్వాసం ఇస్తే మనకు సంతోషము, సమాధానము, మార్గంలో ఉంటే మనకు నెమ్మది అనేది ఉంటుందన్నమాట. కాబట్టి తెలుసుకోండమ్మా, చదువుకోండి.